నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎప్పటి నుంచో హైదరాబాద్లో టెర్రర్ లింకులు ఉన్నట్టుగా వస్తున్నటువంటి ప్రచారం, మరోవైపు గతంలో అనేక సందర్భాల్లో అనేక అనుభవాలు కూడా హైదరాబాద్తో లింక్ అయినట్టుగా కొంతమందిని ట్రేస్ చేసి అరెస్టులు చేయడం, ఇవంతా కూడా కొంత గతంలో జరిగినటువంటి పరిస్థితులు. సో ఇటువంటి సందర్భాల్లో తాజాగా ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. మరీ ముఖ్యంగా ట్విట్టర్లో గత 2 రోజులుగా ఈ వీడియో హల్చల్ చేస్తుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత ఇది నిజమేనా అని అనిపించక మానదు. కాకపోతే ఆ వీడియో ఖచ్చితంగా ఇప్పుడు చూసిన తర్వాత నిజంగానే హైదరాబాద్లో ఉగ్రవాదులు పాకిస్తాన్కి సంబంధించినటువంటి sleeper cells ఉన్నారా అనే డౌట్ అయితే ఎప్పటి నుంచో ఖచ్చితంగా ఉంది. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మరింత బలపడుతుంది. అందుకు అనేక ఆధారాలు కూడా ఉన్నాయి. మరి గతంలో ఇదే హైదరాబాద్లో బాంబ్ బ్లాస్టింగ్స్ అవి జరిగినటువంటి సమయంలో కూడా పాత బస్తీలో దాగున్నటువంటి ఉగ్రవాదులు, ఉగ్రవాద లింకులు, వాటికి సానుభూతి పరులు కూడా పేర్లను కొంత బయటకు వచ్చేవి. ఇప్పుడు పరిస్థితి కాస్త కంట్రోల్గానే ఉందని చెప్పాలి. సో అట్లాంటి అన్ని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కట్టడి చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ హైదరాబాద్లో ఇప్పటికీ ఇంకా కొంత స్లీపింగ్ సెల్స్ ఉన్నాయనే అనుమానం బలంగా వినిపిస్తూ ఉంది. అందుకనే టెర్రర్ టార్గెట్గా hyderabad ఎప్పుడు ఉండే ఉంటుంది. సో పెద్దగా యాక్టివిటీ లేకుండా నివురుగప్పిన నిప్పులా అయితే మాత్రం హైదరాబాద్లో ఉగ్రవాదులు దాగున్నారనేది చాలామంది ఇవాళ అనుమానంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ పాక్ ఉగ్రవాద ముఠాలతో టచ్లో కొందరు హైదరాబాదీలు ఉన్నట్టుగా స్పష్టంగా ఎన్ఐఏ చాలాసార్లు పాత బస్తీలు తనిఖీలు చేయటం, అనుమానితుల్ని గుర్తించడం, ప్రశ్నించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా పక్కన పెడితే లేటెస్ట్గా ఇండియా పాకిస్తాన్ యుద్ధం సమయంలో, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు సీజ్ ఫైరింగ్ అయింది, కానీ గతం నుంచి కూడా ఒక 4-5 రోజులు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కానీ ఇప్పుడు హైదరాబాద్కు చెందినటువంటి ఒక ఫ్యామిలీ ఏదైతే భార్యాభర్తల మధ్య సంభాషణ వీడియో పూర్తి స్థాయిలో ట్విట్టర్లో వైరల్గా మారుతుంది. అంటే జైషే మహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజర్తో ఇక్కడ వాళ్లకు లింకులు ఉన్నాయని అనుమానాన్ని ఖచ్చితంగా బలపరుస్తుంది ఆ వీడియో చూసిన తర్వాత. అందులో ఓ మహిళ, అంటే ఆ ఎవరైతే వీడియో షూట్ చేశాడో ఆ భార్య నేరుగా మసూద్తో కాంటాక్ట్లో ఉందనేది భర్త ఆరోపణలు చేస్తున్నాడు. గత 10 ఏళ్లుగా అజర్కు ఆ మహిళ మెయిల్స్ పంపిస్తోందనేది ప్రధానంగా ఆ వీడియోలో భర్తే భార్య పైన ఆరోపణ చేస్తున్నాడు. అంటే ఈ విషయం మరెవరో కాదు, భర్తే చెప్పడం అనేది పెద్ద ఎత్తున ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది చూస్తుంటేనే ఒక రకంగా జిగుప్సాకరంగా ఇది నిజమేనా అని అనిపించక మానదు. సో ఇప్పుడు ఆ వీడియో బాగా వైరల్గా మారుతోంది. ఓ భర్త తన భార్యను మొబైల్లో వీడియో తీస్తున్నటువంటి ఘటన. ఆ వీడియోలో అతడు ఆమెపై అనేక ఆరోపణలు చేస్తున్నాడు. తన భార్యకు జైషే మొహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్తో స్పష్టంగా సంబంధాలు ఉన్నాయనేది ఆయన తీవ్రమైనటువంటి చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే 2016 నుంచి అతనికి ఆమె మెయిల్స్ చేస్తోందనేది చెప్తున్నాడు. తన భార్య హిందూ నుంచి ముస్లింగా మారిందని, పాకిస్తాన్కు గూఢాచారిగా పనిచేస్తోందనేది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. మరి టెర్రరిస్టులతో నిజంగా సంబంధాలు ఉన్నాయా లేవా అనేది మనకైతే తెలియదు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఎన్ఐఏ కానీ పోలీస్ వ్యవస్థ దాని మీద ఖచ్చితంగా నిశ్చితంగా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆమెతో భారతదేశానికి ప్రమాదం ఉందని ఆ భర్త చెప్తున్నటువంటి పరిస్థితి. తన భార్య విషయం ఇండియన్ గవర్నమెంట్కి చెబుతానంటూ కూడా హెచ్చరిస్తున్నాడు. ఇండియన్ గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టాలని భర్తే కోరుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఆ ట్వీట్ కనుక చూస్తే, సో ఈ వీడియో మనకు ఈ అకౌంట్ నుంచి మనకు బాగా వైరల్గా అనిపిస్తుంది. ఏది షోనీ కపూర్ అనే వీడియో అనే అతను పోస్ట్ చేసినటువంటి video. A man from Hyderabad is exposing his own wife, Maulana Masood of Pakistan is my mentor. ఆమె ఏకంగా మెంటర్గా చెప్తోంది. ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాద తీవ్ర చీఫ్గా ఉన్నాడో Maulana Masood of Pakistan is my mentor, ఇక్కడ నువ్వేం చేసుకుంటావు చేసుకోపు అని ఒక వీడియో. అది దాదాపుగా 2 రోజుల్లో చెప్తున్నా, మే 11 ఇది పోస్ట్ అయింది. 2 రోజుల్లో కరెక్ట్గా 11:55 AM May 11, 2025 ఈ వీడియో ఈ అకౌంట్ నుంచి, షోనీ కపూర్ అకౌంట్ నుంచి పోస్ట్ అయితే ఇది 1.7 మిలియన్ వ్యూస్ వచ్చింది ట్విట్టర్లో. అంటే ఎంత మేర వైరల్ అయిందో చూసుకోవచ్చు. దాదాపుగా రీట్వీట్స్ కూడా చాలా వరకు దీని కాన్వర్జేషన్లో వచ్చినటువంటి చార్ట్స్ అయితే 567 కాన్వర్జేషన్స్, రీట్వీట్స్ 6.7K, likes 25,000 దగ్గర దగ్గర ఇంచుమించుగా. తర్వాత సేవ్ చేసుకున్నారు ఈ ట్వీట్ని 3.9K. మొత్తం వ్యూస్ ఓవరాల్గా ఈ ట్వీట్స్ రీట్వీట్స్ అన్ని తర్వాత ఓవరాల్ ఎంటైర్గా వ్యూస్ వచ్చింది 1.7 మిలియన్ వ్యూస్. దాని కింద ఇంకొక వీడియో కూడా క్లియర్గా కనిపిస్తుంది, ఇదే అకౌంట్ నుంచి పోస్ట్ అయినటువంటి దాని కంటిన్యూషన్ వీడియో ఇంకోటి. ఇది ఎప్పటి వీడియోలు కూడా తెలియాల్సినటువంటి అవసరం. ఇవి రీసెంట్వా లేకుంటే పాతవా, లేకుంటే గతంలో ఆల్రెడీ ఈమెని hyderabad పోలీసులు కానీ ఎన్ఐఏ పోలీసులు కానీ అరెస్ట్ చేసి ఉండి పాత వీడియోలు ఏమైనా తెర మీదకి వచ్చాయా, ఇవన్నీ కూడా పోలీసులు క్షుణ్ణంగా ఈ ట్విట్టర్ అకౌంట్ బేస్ చేసుకొని స్పష్టంగా కొంత విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ క్లియర్గా ఉంది, he is my mentor, how can he stop me from doing this అనేది భర్తతో భార్య వాదులాడుతున్నటువంటి వీడియో. ఇది కూడా కేవలం 2 రోజుల్లో 75.4 వేల వ్యూస్ 2 రోజుల క్రితం పెట్టినటువంటి ఈ పోస్ట్. ఒకసారి ఆ వీడియోలో ఏముందో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
नहीं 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 नहीं, तेरे कांटेक्ट है पाकिस्तानी जासूस, तेरे कांटेक्ट टेररिस्टों के साथ है, तेरे नहीं, तेरा पूरा अभी हम जो है वो गवर्नमेंट ऑफ इंडिया को बताएंगे, हम सारी चीजें तेरे हम जो है ये करेंगे।
ये मैं अब
2016 से तूने उनके कांटेक्ट के अंदर है, लगातार उनके बयानात सुन रहे पाकिस्तान के मौलाना के।
तो बयान सुनने से क्या होगा?
हम सब सारी चीजें गवर्नमेंट ऑफ इंडिया को बताएंगे।
बयान सुनने से क्या होगा?
हमारे देश को अगर तेरे से खतरा है तो हम वो सारी चीजें गवर्नमेंट ऑफ इंडिया तक पहुंचाएंगे। तू पाकिस्तानी जासूस है, तू बाय बर्थ जो है वो हिंदू है, तू हिंदू से मुसलमान बनी और उसके बाद जो है अभी तू जासूसी कर रही है।
इसका तलाक से क्या रिलेशन? इसका तलाक से क्या रिलेशन? तो अच्छा, प्रूफ कर।
हाँ, तो तूने ईमेल जो भेजा है, जो मौलाना मसूद पाकिस्तानी का, जो तू 2016 का है ना, वो गवर्नमेंट देखेगी।
वो तो 2016 का। हाँ, गवर्नमेंट देख चुकी है।
हाँ, गवर्नमेंट देख चुकी है, गवर्नमेंट देख चुकी है,
हाँ, गवर्नमेंट को अपना ईमेल कर चुके हैं।
సో ఆల్రెడీ గవర్నమెంట్
गवर्नमेंट को सब करने दे।
तुम मेरे बात नहीं हमसे बात करो, सब छोड़ो।
చూసేసింది అని అంటుంది ఆమె. 2016లో మెయిల్ చేసినటువంటి సంభాషణని వాళ్ళ భర్తే
कुछ नहीं, तेरे साथ बात नहीं कर सकता मैं,
नहीं करना
భార్యకు సంబంధించిన వ్యవహారాన్ని భర్తే బయట పెడుతున్నాడు.
तेरे साथ बात नहीं कर सकता मैं।
तुमको सुलह करो।
नहीं नहीं, मैं सुलह नहीं कर सकता मैं। जहां पर मेरे मेरे हिंदुस्तान का मामला है, मेरे देश का मामला है, मैं वहां सुलह नहीं कर सकता, मैं सुलह नहीं कर सकता तेरे साथ, मैं सुलह नहीं कर सकता, मैं नहीं बैठ सकता, मोबाइल नहीं हटा सकता मैं, तू मेरे पे अटैक कर रही है, मोबाइल नहीं हटा सकता मैं।
अरे तू हम यहाँ बैठना, यहाँ बैठ तो तू मोबाइल हटा मेरे अटैक।
दिन रात तू जो है वो 24 घंटे पाकिस्तानी मौलाना के बयानात सुन के हमारे ऊपर जो हमला कर रही है, गलत सलत दीन सीख रही है, हिंसा कर रही है, तेरे अंदर बात करने की तमीज नहीं है।
अच्छा तुमको है,
हाँ बिल्कुल जो है तू जाहिल से बद से बदतर है।
तुमको है, तुमको है।
अब यहाँ आके परेशान कर रही है मुझे, बार बार मुझे आके परेशान कर रही है घर में आके।
मेरे पर अम्मी इसको समझा दीजिए, अगर मेरे को कुछ भी नुकसान हुआ हम नहीं छोड़ेंगे, हम सुलह करने के लिए तैयार थे तो
सुलह नहीं, मेरे देश के साथ तू गद्दारी करेंगी, तेरे को सुलह नहीं करेंगे।
ठीक, वो अल्लाह बताएगा कौन गद्दारी कर रहा है।
हाँ तू मेरे देश के साथ गद्दारी करेंगी।
సో ఇదొక వీడియో. ఇంకో వీడియో కనుక చూస్తే
पाकिस्तान के मौलाना से अभी कांटेक्ट मत रह।
तुम पाकिस्तान का मौलाना बयान सुनेंगे, तुम क्या करते हो करो। मौलाना तारिक जमील का भी सुनेंगे, मौलाना तारिक मसूद का भी सुनेंगे। वो मेरा मेंटर है, तुमको क्या करने को करो, वो इस्लामिक मेंटर है, it's nothing to do with your.
अरे
तुम खुद।
ఈ వీడియోలో క్లియర్గా ఉంది, నా మెంటర్ అతను అని చెప్తున్నటువంటి వీడియో, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్తున్నటువంటి వీడియో. అంటే ఇట్లాంటి ఇంత బహిర్గతమైనటువంటి స్టేట్మెంట్స్ ఒక లేడీగా ఉండి ఆమె పూర్తి స్థాయిలో టెర్రర్ లింకులు, టెర్రర్ గ్రూపులతోటి కొంత సపోర్ట్ చేస్తున్నటువంటి వీడియో, ఇవి ఎప్పటివో పోలీసులు ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ చాలామంది రీట్వీట్ చేస్తూ కొంత అధికారులకి ట్యాగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈమె ఎక్కడ, ఆమె ఎందుకు ఈ విధంగా మాట్లాడుతుంది, నిజంగానే ఆమె మెయిల్స్ ఏంటి, ఆమె కథా కమమిష్ మొత్తం కూడా తీయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు నిజంగానే ఇది ఇక్కడ వీడియోనా, hyderabad తో సంబంధం ఉందా లేదా, ఇదంతా కూడా తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేవలం ఏదో వీడియో దొరికితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతున్నాయి ఇవాళ రేపు. అసలు ఇవాళ రేపు ఏ వీడియోని ఏది కూడా నమ్మే పరిస్థితి లేదు. నిజంగా భర్త ఆరోపిస్తున్న దాంట్లో నిజముందా, భార్య చెప్తున్న దాంట్లో నిజముందా, ఈమె ఏకంగా మెంటర్ అంటోంది మౌలానా మసూద్ అజార్ని. మరి నిజంగానే ఏం జరిగింది? నిజంగానే 2016 నుంచి మెయిల్ కమ్యూనికేషన్స్ ఆ టెర్రర్ గ్రూప్తో, ఆ టెర్రర్ సంబంధించినటువంటి వాళ్ళతో ఈమెకు ఉన్నాయా? ఇదంతా కూడా పూర్తిగా పోలీసులు ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ఐఏ రంగంలో దిగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీని వ్యవహారం అంతా తేల్చాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ఇట్లా ఆయన చేస్తున్నటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో భార్య మీదే భర్త ఇవాళ ఆరోపణ చేస్తున్నాడు. దీని మీద ఖచ్చితంగా పోలీసులు లోతైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియోలు ఎప్పటివో కూడా చూడాలి. ఎందుకంటే భార్య మాత్రం బిందాస్గా కూర్చొని బదిలిస్తోంది, ఏం చేస్తావో చేసుకో అంటోంది, ఎవరు దేశద్రోహం ఆ దేవుడికి తెలుసు అంటోంది. 2016లో తను మెయిల్ హ్యాక్ చేసినటువంటి భర్త ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. పాక్ టెర్రరిస్ట్గా ఉన్నటువంటి మౌలానా మసూద్తో మెయిల్ పెట్టారనేది కొంత ట్విస్ట్ ఇచ్చింది. ఆయనే మెయిల్ పెట్టేట్టు ట్విస్ట్ ఇస్తోంది. ఇండియన్ గవర్నమెంట్కి ఇప్పటికే ఆ మెయిల్ గురించి తెలుసని ఆమె బుకాయిస్తూ మళ్ళీ మాట్లాడుతోంది. అయితే ఉగ్రవాదుల్లో మహిళలు ఉన్నట్లు కూడా ఇప్పటివరకైతే మనం పెద్దగా చూడలేదు. కానీ స్లీపర్ సెల్స్గా కొంత ఇన్ఫార్మర్లుగా మాత్రం ఖచ్చితంగా కొంత సింపథైజర్స్ ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈమెను కూడా సింపథైజర్గానే మనం భావించాల్సి ఉంటుంది. ఈ లెక్క అతను చెప్తున్నట్టు అబద్ధం కావచ్చు, నిజం కావచ్చు, ఆమె ఆరోపిస్తున్నట్టే అతను పాక్ టెర్రరిస్టులకు మెయిల్స్ పెట్టుంటాడు, చేసుంటాడని కూడా కావచ్చు. కానీ ఈ వ్యవహారంలో ఏం జరిగిందని మాత్రం లోతైనటువంటి విచారణ అవసరం. ఈ నెపం ఖచ్చితంగా భార్యపై మోపుతున్నాడు భర్త అనేది కూడా కొంత ఆమె ఆరోపిస్తోంది. ఇలా hyderabad చెందినటువంటి ముస్లిం భార్యాభర్తలు తిట్టుకునే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఈ వీడియో ఒక్క రోజులోనే పెద్ద ఎత్తున 1.5 మిలియన్స్, అంటే ఇప్పుడు మనం 2 డేస్ అవుతుంది చూసి, 2 డేస్లో 1.7 మిలియన్స్ మంది చూశారు ఈ వీడియో. అంటే మరి ఈ వీడియో 2016 నుంచి పాక్లో ఉండే జైషే చీఫ్ మసూద్ అజర్కు వాళ్ళు మెయిల్ పంపినట్టుగా స్పష్టమవుతోంది. వాళ్ళే ఆరోపణలు చేసుకుంటున్నారు, ప్రత్యారోపణలు చేస్తున్నారు. అయితే తన మెయిల్ హ్యాక్ చేసి భర్త ఆ పని చేశాడు అనేది భార్య ఆరోపణ. అంటే మరి మెయిల్ పంపినటువంటి విషయం మాత్రం కొంత వాస్తవంగానే ఈ వీడియో చూస్తే అనిపిస్తుంది. మరి నిజంగానే భార్య భర్తల మధ్య ఏం జరిగింది, ఇది కేవలం ఆరోపణలుగా చూడాలా లేకుంటే నిజం ఎంత వాస్తవం ఎంత అనేది మాత్రం చూడాలి. మొత్తం మీద పాకిస్తాన్ టెర్రర్ గ్రూపులతో హైదరాబాద్లో సానుభూతి పరులు లింకులు ఉన్నట్టుగా స్పష్టమవుతోంది. మరి ఈ వీడియో hyderabad దాకా కూడా నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంది. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయితే మాత్రం ఈ వీడియో వైరల్గా మారుతోంది. భర్త భార్యకు సంబంధించినటువంటి భాగోతం, భార్య సంబంధించిన టెర్రర్ లింకును తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే స్పష్టమవుతుంది. మరి పోలీసులు లోతైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు కూడా ఈ వీడియో, ఈ ట్వీట్స్ చూసిన తర్వాత టెర్రర్ లింకులు నిజంగానే ఈ బ్యాచ్కు ఉన్నాయా లేకుంటే ఏం జరుగుతోంది, మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయాలు నాకు షేర్ చేయండి. For more videos please watch hashtag.